Hello friends, good morning. This DSR with morning news. ఈరోజు ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. చెరువుల్లో నీటి దొంగలు. శిఖం ఎల్టీఎఫ్ బఫర్ జోన్లలో బోర్లు వేసి తోడకం, వేల ట్యాంకర్లతో అక్రమ రవాణా. పారిశ్రామిక ప్రాంతాలు, కాలనీలో విక్రయాలు. 20,000 లీటర్ల ట్యాంకర్ ధర 10,000. రాజధాని శివార్లో యథేచ్ఛగా నీటి దందా. భారీ వాహనాలతో చెరువు కట్టలు, రోడ్లు ఛిద్రం. చెరువుల్లో దొంగలు పడ్డారు. భారీ ఎత్తున బోర్లు వేసి జల వనరులను దోపిడీ చేస్తున్నారు. హైదరాబాద్ మహానగరపాలక సంస్థతో పాటు శివారు ప్రాంతాల్లో మంచినీటి అవసరాలు కొందరు అక్రమాల వ్యాపారాలకు వాడుకుంటున్నారు. నగరం చుట్టూ ఉన్న నీటి వనరులు మురుగు రసాయన వ్యర్థాలతో దాదాపు కలుషితమైన నీటి వినియోగానికి పనికిరావడం లేదు. దీంతో అక్రమ వ్యాపారులు కొన్ని చెరువులు, కుంటలు, దిగువ ప్రాంతాల్లో బోర్లు వేసి భూగర్భ జలాలను తోడేస్తున్నారు. ఈ నీటిని పారిశ్రామిక కాలనీలో వినియోగానికి తరలిస్తున్నారు. స్థానిక రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్నవారు ట్యాంకర్లను ఏర్పాటు చేసుకుని నీటి వ్యాపారం చేస్తున్నారు. నిత్యం వేల కొద్ది ట్యాంకర్లు ఈ అక్రమ వ్యాపారంలో పరుగులు పెడుతున్నారు. ఎల్టీఎఫ్కు కన్నం. చెరువులు, కుంటలు, శివార్లు పూర్తి మట్టం స్థాయి ఎల్టీఎఫ్ బఫర్ జోన్లు, మత్తడి ప్రాంతాలు కబ్జా చేస్తున్నారు. ఆ ప్రాంతాల్లో భారీ గుంతలు తవ్వి నీరు ఇంకిపోకుండా టార్పాన్లతో కప్పేస్తున్నారు. అదే ప్రాంతంలో 8 నుంచి 12 ఇంచుల బోర్లు వేసి నీటిని తోడి గుంతల్లో నిల్వ చేసుకొని విక్రయిస్తున్నారు. సహాయ ఆచార్యుల భర్తీకి ముందడుగు. నియామకాలకు 4 వర్సిటీల పాలక మండల ఆమోదం. ఓయూలో 250, కాకతీయలో 145 పోస్టులకు అవకాశం. యథాతథంగా కాంట్రాక్ట్ ఆచార్యులు. రాష్ట్రంలో విశ్వవిద్యాలయంలో సహాయక ఆచార్య పోస్టుల భర్తీకి మరో ముందడుగు పడింది. వాటి నియామకాలు 4 వర్సిటీల పాలక మండళ్లు తాజాగా ఆమోదం తెలిపాయి. త్వరలో మిగిలిన 8 వర్సిటీలు ఆ దిశగా కదలనున్నాయి. అయితే వీటిల్లో 15 ఏళ్లకు పైగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ సహాయ ఆచార్యులు మాత్రం యథాతథంగా కొనసాగుతారు. అంటే మిగిలిన ఖాళీలు మాత్రమే భర్తీ చేస్తారు. నోటిఫికేషన్లు, వాటి కాంట్రాక్టర్ల ఆచార్య ఉద్యోగ భద్రత, ఇతర డిమాండ్లపై ప్రభుత్వం స్పష్టత ఇస్తుందని భావిస్తున్నారు. నోటిఫికేషన్లకు మరో 2-3 నెలలు వర్సిటీల్లో సహాయక ఆచార్యుల పోస్టులను భర్తీ చేసుకోవచ్చునని రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్ 4న జీవో జారీ చేసింది. ఆర్బిట్రేషన్ సెంటర్కు భూ కేటాయింపు రద్దు, నిధులు కేటాయింపు మాత్రం సబబే, తీర్పు వెల్లడించిన హైకోర్టు. తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అంతర్జాతీయ ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ సెంటర్ IAMCకి భూ కేటాయింపులు రద్దు చేస్తూ హైకోర్టు శుక్రవారం తీర్పు వెల్లడించింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం రాయదుర్గంలో 3 ఎకరాలు కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2021 డిసెంబర్ 20న జారీ చేసిన జీవో 126ను రద్దు చేసింది.
ఐఐఎంసీ నిర్వహణ నిమిత్తం ఏటా 3 కోట్ల చొప్పున కేటాయిస్తూ జారీ చేసిన జీవో మాత్రం సమర్థించింది. ఐఐఎంసీ పనితీరును సమీక్షించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. దానికి కేటాయించిన నిధులు వినియోగంపై తెలంగాణ ముఖ్య అకౌంటెంట్ జనరల్ లేదా ఏ ఇతర అధికారితోనే ఆడిట్ చేయాలని ఆదేశించింది. ఐఐఎంసీకి 3 ఎకరాల భూమి నిర్వహణకు 3 కోట్లు కేటాయించడం వివాదాలను ఐఐఎంసీకి కేటాయించాలంటూ ప్రభుత్వం జారీ చేసిన వేర్వేరు జీవోలను సవాల్ చేస్తూ న్యాయవాదులు కోటి రంగనాథరావు, వెంకట్రామరెడ్డిలు వేర్వేరుగా ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలు చేశారు. 3 విడతల్లో ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేటి నుంచి ప్రారంభం. జూలై 1 నుంచి ధృవపత్రాల పరిశీలన, 6 నుంచి వెబ్ ఆప్షన్లు షెడ్యూల్ ఖరారు. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ సీట్ల భర్తీకి వెబ్సైట్ ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ శనివారం నుంచి ప్రారంభం కానుంది. గత ఏడాది మాదిరిగానే ఈసారి కూడా 3 విడతల్లో జరగనుంది. ఆగస్టు 18 నుంచి కళాశాలల్లో బ్రాంచ్లు మార్చుకునే స్లైడింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఉన్నత విద్యామండలి కార్యాలయంలో వెబ్సైట్ ప్రవేశాల కమిటీ చైర్మన్ ఆచార్య వి బాలకృష్ణారెడ్డి, కన్వీనర్ రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ. ఫీజులపై వీడని సందిగ్ధత. మహారాష్ట్ర పులులు వస్తున్నాయి. తెలంగాణ విజ్ఞప్తికి ఆ రాష్ట్రం అంగీకారం. భూసారం ఇట్టే తెలుస్తుంది. నిమిషాల్లో పరీక్షా ఫలితాలు. వినూత్న డిఆర్ఎస్ విధానాన్ని ఆవిష్కరించిన ఈక్రిసాట్ శాస్త్రవేత్తలు. వ్యవసాయానికి, ఆహార భద్రతకు పెను సవాల్గా మారుతున్న భూసార క్షీణత ఇకపై నిమిషాల్లో ఖచ్చితంగా గుర్తించవచ్చు. హైదరాబాద్లో అంతర్జాతీయ మెట్ట ప్రాంత పంటల పరిశోధన సంస్థ ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు ఈ మేరకు ఉపగ్రహ ఆధారిత డిఫ్యూజ్ రిఫ్లెక్టెన్స్ స్పెక్ట్రోస్కోపీ DPRS పేరిట వినూత్న విధానాన్ని కనిపెట్టారు. ప్రాక్సిమల్ రిమోట్ సెన్సింగ్ ఆధారిత డిఫ్యూజ్ రిఫ్లెక్టెన్స్ స్పెక్ట్రోస్కోపీని ఉపయోగించి భూసార క్షీణత అంచనా పేరిట తాజాగా British Society of Soil Science journal ఇది ప్రచురితం కాగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి ప్రశంసలు లభిస్తున్నాయి. నేల ఆరోగ్యమే కీలకం. నేల నాణ్యంగా, ఆరోగ్యంగా ఉంటే పంటలు బాగా పండుతాయి. భూసారం రోజు రోజుకు తగ్గి నాణ్యత లోపించి అనేకమైన సమస్యలను, సవాళ్లను సృష్టిస్తుంది. నేల పైభాగంలో మట్టి పొర కొట్టుకొని పోయినప్పుడు పంటల దిగుబడి తగ్గుతుంది. ఈ పరిస్థితిలో ప్రతి పంటకాలంలో భూసారాన్ని ముందుగానే పరిశీలించి దానికి అనుగుణంగా పంటలు వేయాలని, సాగు విధానాలు చేపట్టాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ప్రస్తుతం భూసాంద్రత, భూసార క్షీణత తదితర వివరాలు గుర్తించడానికి సాంప్రదాయ విధానాన్ని ఉపయోగిస్తున్నారు. ఫలితాలు రావడానికి చాలా రోజులు పడుతుంది. ఈ నేపథ్యంలో ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు డిఆర్ఎస్ఏ విధానాన్ని సమస్యలకు సులభతర పరిష్కారం అవుతుందని ఆ సంస్థ అసోసియేటెడ్ సైంటిస్ట్ మజీద్ నేతృత్వంలో కౌశల్ కె గార్గు తదితర శాస్త్రవేత్తల బృందం దీన్ని ఆవిష్కరించింది. ఎలా చేశారంటే దాదాపు ఏడాది పాటు దీనిపై శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు.
మైక్రో భూతం మనకొద్దు. ఒంటిపై డ్రెస్ నుంచి చేతిలో నుంచి సంచి వరకు, తినే ప్లేట్ నుంచి తాగే గ్లాస్ వరకు, కాళ్ళు చెప్పుల నుంచి తల దువ్వెన దాకా ప్లాస్టిక్ ప్లాస్టిక్ మనిషి చుట్టూ విషవలయాన్ని సృష్టిస్తున్న ఈ పదార్థం శరీరం లోపల విలయానికి కారణమవుతుంది. ఇంత ప్రమాదకరంగా మారుతున్న మైక్రో ప్లాస్టిక్ వినియోగాన్ని కొంతైనా తగ్గిద్దామా? ప్రత్యేక కథనం 10వ పేజీలో. సాగర్ భద్రతపై యథాతథం స్థితి. కృష్ణా బోర్డు సమావేశంలో చైర్మన్ అతుల్ జైన్ స్పష్టీకరణ. మహిళా శక్తి క్యాంటీన్లు, కలెక్టరేట్లు, ఆసుపత్రులు, బస్టాండ్లలో 150కి పైగా ఏర్పాట్లు. ఒక్కో చోట 5 నుంచి 7 మహిళలకు ఉపాధి. రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా నడుస్తున్న ఆర్థిక అభివృద్ధికి ఊతం. రాష్ట్రంలో మహిళల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు స్వయం సహాయక సంఘాలు ఎస్హెచ్జి విజయవంతంగా నిర్వహిస్తున్నాయి. రాష్ట్రంలో కొత్త కలెక్టరేట్లు, ప్రభుత్వ ఆసుపత్రులు, బస్టాండ్లు, పారిశ్రామిక ప్రాంతాల్లో వీటిని నిర్వహిస్తూ సంఘాలు మహిళా అభివృద్ధి అభివృద్ధికి దిశగా అడుగులు వేస్తున్నాయి. మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో గత ఏడాది ఇందిరా మహిళా శక్తి పథకానికి తెలంగాణ సర్కార్ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా కేరళ, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అమలవుతున్న క్యాంటీన్లపై అధ్యయనం చేసి అక్కడ వాటి ఏర్పాట్లను సంకల్పించింది. 6 లక్షలతో ఆరంభించాం. గత ఏడాది జూన్లో 6 లక్షల ఖర్చుతో ప్రారంభించాం. సంఘంలో 7 సభ్యులు ఇక్కడ పనిచేస్తారు. కలెక్టరేట్లో ప్రత్యేక సమావేశాలు సోమవారం ప్రజావాణికి రోజుల్లో 6,000 వరకు విక్రయిస్తున్నారు. వాయిదాలుగా ఈ నెల 20,000 చెల్లిస్తున్నామని, అన్ని ఖర్చులు పోను ఒక్కొక్కరికి 12 నుంచి 15 వేలకు ఆదాయం వస్తుంది. మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు? రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిన హైకోర్టు. మున్సిపల్ ఎన్నికల నిర్వహణలో జాప్యంపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎప్పట్లోగా నిర్వహిస్తారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశిస్తూ విచారణకు జూలై 11కు వాయిదా వేసింది. ఈ ఏడాది మార్చి 25న నిర్మల్ మున్సిపాలిటీ పాలకవర్గం కాల పరిమితి ముగిసినా ఎన్నికలు నిర్వహించకపోవడంపై ఎస్ రాజేందర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై శుక్రవారం జస్టిస్ బి విజయసేనారెడ్డి విచారణ చేపట్టారు. పిటిషన్ తరపున న్యాయవాది ప్రభాకర్ వాదనలు వినిపిస్తూ వెంటనే ఎన్నికలు నిర్వహించేలా ఆదేశాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎన్నికల కమిషన్ తరపున సీనియర్ న్యాయవాది విద్యాసాగర్ వాదనలు వినిపిస్తూ వార్డుల రిజర్వేషన్ పూర్తయిన తర్వాతే కమిషన్ ఎన్నికల నిర్వహణ ప్రారంభిస్తుందని హైకోర్టు దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై సర్కార్ వివరణ కోసం ప్రభుత్వ న్యాయవాది 2 వారాల గడువు కోరడంతో న్యాయమూర్తి విచారణ వాయిదా వేశారు. కదిలాయి జగన్నాథ రథచక్రాలు, వేడుగ్గా రథయాత్ర, భక్తజన సంద్రంగా మారిన పూరి యాత్ర ప్రారంభానికి ముందు శ్రీక్షేత్రం ఎదుట రథాలు.
ద్విచక్ర వాహనాలతో హెల్మెట్లు తప్పనిసరి. తయారీదారులకు కేంద్ర ప్రభుత్వం షరతు. ముసాయిదా నిబంధనలను విడుదల. ద్విచక్ర వాహనాలకు యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్. కేంద్ర ప్రభుత్వం కేంద్ర మోటార్ వాహనాల నిబంధనలు 2025 రెండు ముఖ్య సవరణలను ప్రతిపాదిస్తూ ముసాయిదా విడుదల చేసింది. నిబంధనలు అమల్లోకి వచ్చిన మూడో నెల నుంచి ద్విచక్ర వాహనాల తయారీ సంస్థలు, వాహన కొనుగోలుదారులు తప్పనిసరిగా రెండు హెల్మెట్ల సరఫరా చేయాల్సి ఉంటుంది. భారత ప్రమాణాల సంస్థ ఐఎస్ఐ ప్రమాణాలతో తయారు చేసిన హెల్మెట్లనే ద్విచక్ర వాహనంతో పాటు దాని యజమానికి అందించాలి. 2026 జనవరి 1 నుంచి తయారయ్యే అన్ని ద్విచక్ర వాహనాలకు ఈ నిబంధనలు వర్తిస్తున్నాయి. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇద్దరు ఎంపీల వాగ్మూలం సేకరణ. పెద్దపల్లి ఆర్ఓబి పనుల్లో విరిగిన క్లస్టర్లు, కొన్ని రైళ్ల ఆలస్యం, మరికొన్ని పాక్షికంగా రద్దు, ప్రయాణికుల తీవ్ర అవస్థలు.